కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలు ముచ్చట్ల నుండి ఒక ముచ్చట. పురాణం సీత పేరుతో దాదాపు పాతికేళ్ల పాటు ఇల్లాలి ముచ్చట్లు అనే శీర్షిక నడిపారు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు. తెలుగులో అప్పటికీ ఇప్పటికీ అదొక వినూత్న ప్రయోగం. ఆ రోజుల్లో ఆంధ్రజ్యోతి వారపత్రిక రాగానే మొట్టమొదట ఇల్లాలి ముచ్చట్లు చదివాకనే మిగిలిన విషయాల్లోకి వెళ్ళేవారు. ఒక సాధారణ మధ్యతరగతి ఇల్లాలి కోణం నుంచి ఈ ప్రపంచంలోని అనేకానేక విషయాలను ముచ్చట్లుగా పలికించారు. అయినా స్పష్టత, సమస్యలో తీవ్రత, అవసరమైన చోట చురక అన్ని ముచ్చట్లలో మనకు కనిపిస్తాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇంకా అప్పటికి స్త్రీవాద సాహిత్యం పూర్తిగా రెక్కలు విప్పకముందే నేను సైతం అంటూ పురుషాధిక్యతపై నవ్వుతూ నవ్విస్తూ వాతలు వడ్డించారు. మరి ఆ ముచ్చట్ల నుండి ఈరోజు నేను మీకు వినిపించబోయే ముచ్చట పెళ్ళాన్ని విమర్శించకు. మరిక ముచ్చట విందామా? మీ ఆవిడ ఎవరిని పెళ్ళాడిందో కాస్త గమనించి మరీ ఆవిడ తెలివితేటల్ని విమర్శించు అనే అర్థం వచ్చే సూక్తినొకటి ఇటీవల ఒక తెలివైన డాక్టరు తాను కూర్చునే చోట నెత్తిమీద నలుగురికి కనపడేలా ఆసుపత్రిలో తగిలించారు. ఇది మగవాళ్ల నోరు కుట్టేయడానికి కనిపెట్టిన సూక్తి. ఇందులో నిజమే ఉందా, చమత్కారమే ఉందా అని వచ్చిన పేషెంట్లు డైలమాలో పడిపోతూ ఉంటారు. ఇది మగవాళ్లకు పనికొచ్చే ముక్క కాదు అని చూసి చూడగానే తెలిసిపోతుంది. ఇది చూసి దీని అర్థం సవ్యంగా బోధపరుచుకుంటే ఆడవాళ్ళు మగవాళ్ల నెత్తి మీదకెక్కి కూర్చుని చల్ చలోరే టిగానా ఘోడా అనొచ్చు. మళ్ళీ చెబుతున్నా, don't criticise your wife's judgement. Look who she married. After all నిన్నే కదా ఆవిడ పెళ్ళాడింది. నువ్వు ఆవిడ చవట అనుకుంటే ఆవిడ చవట కాబట్టే నిన్ను పెళ్ళాడింది అనే అర్థం వస్తుంది. కొంచెం డేంజర్. అలా కాకుండా మీ ఆవిడ చాలా తెలివైంది అనుకుంటే అంత అఖండమైన తెలివైన ఆవిడ నిన్ను పెళ్ళాడిందంటే నువ్వు చాలా గొప్పవాడివో, అదృష్టవంతుడివో, తెలివైన పురుషుడివో అయి ఉండాలి. ఇలా అనుకోవడాన్ని బట్టే కదా లోకం నడుస్తుంది. అంచేత ఓయ్ వెర్రి వెధవాయి, నీ పెళ్ళాన్ని బయటపడేసుకోకు. ఆవిడ విషయంలో చాలా జాగ్రత్తగా మసులుకో. నిస్సందేహంగా ఆవిడ తెలివైందే. నిన్ను పెళ్ళాడిన స్త్రీని నువ్వు లోకో చేసుకోకు. ఆవిడ జడ్జిమెంటు తప్పని నువ్వు రుజువు చేయడానికి ప్రయత్నిస్తే నీ కొంప మునుగుతుంది.
మొగుడు పెళ్ళాల ఎవ్వారం ఎంత సున్నితమైందో గ్రహించి ఆ ప్రకారం జాగ్రత్తగా మెసులుకో అని దీని తాత్పర్యం. ఇద్దరం ఒకటే, మనిద్దరము తెలివైన వాళ్లమే అని అనుకుని గడుసుతనంగా ఉండండర్రా కుర్రాళ్ళు అని ఈ పైసూక్తి దంపతులను, అందులోనూ ముఖ్యంగా మిస్టర్ మగాణ్ణి హెచ్చరిస్తుంది. జీవితంలో గడుసుతనము, తెలివితేటలు ముఖ్యం కానీ విమర్శ ముఖ్యం కాదు. ఒకళ్ళనొకళ్ళు ఎద్దేవా చేసుకుంటూ ఎత్తి పొడుచుకుంటూ జీవితాన్ని నరకం చేసుకునే కంటే నా పెళ్ళాము తెలివైందే, నేను తెలివైన వాణ్ణే అనుకుంటే రోజులు వెళ్ళిపోతాయి. పెర్ముంటేషన్ కాంబినేషన్స్ ప్రకారం ఆలోచిస్తే ప్రపంచంలో ఏ ఆడదాన్ని ఏ మగాడు పెళ్ళాడినా, ఏ ఆడది ఏ మగాడిని పెళ్ళాడినా జీవితం ఒకేలాగా ఉంటుంది. వారి స్వభావాలు మారవు. మొగుడిని ఏడిపించే ఆడది ఏ మొగుడైనా, ఆస్ట్రేలియా వాడైనా ఆఫ్రికా వాడైనా ఏడిపించి తీరుతుంది. పెళ్ళాన్ని చితకతన్నేవాడు అది బెట్టి డేవిడ్సన్ అయినా, మార్లిన్ మెన్రో చెల్లెలైనా, గ్రెటా గార్బో మనవరాలైనా, వైజయంతిమాలైనా, విజయలలితైనా, అప్పల్ నరసమ్మైనా వాడికి ఒకటే. తన్నవలసి వచ్చినప్పుడు తన్ని మరీ మాట్లాడతాడు. మూర్ఖులకు అందచందాలతోనూ మంచి చెడ్డలతోనూ పనేమీ ఉండదు. ఎవరి స్వభావానుగుణంగా వారు నడుచుకుంటారు. తాము తాము సమర్థించుకోవడానికి ఎన్నో రకరకాల వేషాలు వేసి లోకాన్ని వంచిస్తూ ఉంటారు. సుఖ సంసారమని కానీ విజయవంతమైన జీవితమని కానీ ఏదీ లేదు. అంతా వచనశిల్పమే. ఎవరు ఎవరిని పెళ్ళాడినా జీవితంలో సుఖపడతారని గ్యారంటీ ఏమీ లేదు. మరెందుకైతే ఈ ఉద్ధరింపులు, వ్యాసాలు, ఉపన్యాసాలు? కంఠశోషే కదా. అవును, అంతే. అన్ని సుభాషితాలు చెప్పిన భర్తృహరే జీర్ణమాంగే సుభాషితం అన్నారు. అంటే నీ సుభాషితాన్ని నువ్వే దిగమింగి ఊరుకో అని. రాజులు, మంత్రులు, ప్రజలు, మూర్ఖులు, విద్వాంసులు, మత్సరగ్రస్తులు ఎవరికి చెప్తావు నీ సోది? ఎవరు వింటారు? ఎవరికి కావాలి? ఎవరి బతుకు వారిది, ఎవరి గొడవ వారిది. ఎవరు కింద, ఎవరి మీద, ఎవరు ముందు, ఎవరు వెనుక, ఎవరు గొప్ప, ఎవరు తక్కువ. అంచేత నోరు మూసుకొని పడుండు. నీ అదృష్టాదృష్టాలకి నీ పెళ్ళాన్నెందుకు విమర్శించడం? పెళ్ళాన్ని విమర్శించకు. పెళ్ళాన్ని విమర్శించకు అనే సూక్తిలో నీ పెళ్ళాన్ని పొగుడు అని ఏమైనా రూలుందా అని అనుమానం కలుగుతుంది. పొగిడితే ఆడాళ్ళు సులువుగా బుట్టలో పడతారు. పెళ్ళాన్ని, వాళ్ళ తెలివితేటల్ని మెచ్చుకోకుండా వాళ్లతో కాపురాలు చేయడం ఎలా సాధ్యం? వాళ్ళ చీరల్ని, వాళ్ళ సౌందర్యాన్ని, వాళ్ళ తెలివితేటల్ని పొగిడితే లాభం ఉంటుంది, తిడితే నష్టం ఉంటుంది. ఆడదానితో పోరు నష్టము, ఆడదానితో పొందు లాభమునని వేరే చెప్పాలా?
పెళ్ళాన్ని విమర్శించకు అనే మాటలో ఇతర లేడీస్ని, వాళ్ళ తెలివితేటల్ని విమర్శించొచ్చనేగా అర్థం. పెళ్ళాన్ని వదిలేసి మిగతా లేడీస్ జడ్జిమెంట్ని విమర్శించు, పర్వాలేదు. పొగడ్త లాభించినట్టు విమర్శ లాభించదు కదా. కనుక విమర్శించేది పరాయి వాళ్ళనే కానీ పెళ్ళాన్ని కాకుండా చూసుకోవడం మర్యాదకు మొదటి లక్షణం. ఇది తిరగేస్తే మొగుళ్లను భార్యలు ఎద్దేవా చేయొచ్చు, వాళ్ళ తెలివితేటల్ని బెరామీటర్లో కొలిచి విమర్శించొచ్చు. అయితే ఎంతవరకు? పవిత్ర సూత్రానుబంధం తెగేంతవరకు కాదు అని వేరే చెప్పనక్కర్లేదు. పెళ్ళామంటే బెటర్ హాఫ్ కదా, బెటర్ హాఫ్తో బెటర్గానే డీల్ చేయాలి, బెటర్నెస్ కాకూడదు. డాక్టర్ గారు పెళ్ళాల్ని విమర్శించకు అని బోర్డు తగిలించి తమాషా చిత్తగిస్తున్నారు. కానీ అందరు పేషెంట్లకు అంత పేషెన్స్ ఎక్కడ ఉండి చస్తుంది? సన్నటి వాళ్లను పొగిడితే ఇంకా పొడవెక్కుతారు, లావుపాటి సుందరమ్మల్ని పొగిడితే ఇంకా లావవుతారు. పొగిడి వాళ్ళని గోతుల్లోకి తోసే, కానీ విమర్శించి చెడ్డవాడనిపించుకోకు. కుటుంబాల్లో విమర్శ అనే పదం పత్రికల్లో వాడినట్టుగా వాడరు, అక్కడ సాధింపు కింద వస్తుంది. తప్పు పట్టడం, వెక్కిరించటం, తాళి కట్టిందాన్నే ఎగతాళి చేయడం, కేకలేయడం, కూకలేయడం ఇవన్నీ కాకూడదు సంసారంలో. ఇంత చేశావా భగవంతుడా అని లోపల అనుకొని నోరు మూసుకొని పడుంటే సంసారంలో రవ్వారట్టు ఉండదు. పెళ్ళాం దగ్గర ఉగ్రవాదం పనికిరాదు. భక్తి మార్గమే శరణ్యం అని చెప్పక చెబుతోంది డాక్టర్ గారి ఆసుపత్రిలో బోర్డు. కోపమేల రాధ దయచూడవేల నాపై అంటే పోయేదానికి చిందులు తొక్కడం దేనికి? కృష్ణుడు ఎంతసేపు గీతోపదేశం అర్జునుడికే చేశాడు. కానీ ఈ నాలెడ్జీ, ఈ తెలివితేటలు ఇంట్లో పెళ్ళాల ముందు పనికొచ్చాయిగావు కావాలను. జాంబవతికి కానీ సత్యభామకు కానీ వీళ్ళెవ్వరికీ లెక్చరర్ అక్కర్లేదు. అసలు శాల్తీ కృష్ణుడే కావాలి. కృష్ణుడు కూడా డేరింగుగా ఏ పెళ్ళాన్ని విమర్శించలేదు. సత్యభామా విధేయుణ్ణి గ్రాండ్గా చెప్పుకున్నాడు రోడ్డెక్కి మరి. భూమికున్నంత ఆకర్షణ శక్తి భామకుంది. ఇది న్యూటన్ కనిపెట్టకముందే మన వాళ్ళు కనిపెట్టేశారు. భూమి మీద నడుస్తున్నావంటే భూమి ఆకర్షణ శక్తికి లొంగిపోబట్టే కదా. అలాగే పెళ్ళానికి లొంగిపోవడం అన్సైంటిఫిక్ కానేరదు. ఈ సృష్టిలో వైద్యం, కళలు, నేతపని, వ్యవసాయం, పరిశ్రమలు, వ్యాపారం ఆదిలో కనిపెట్టింది స్త్రీయేనని చాలామందికి తెలీదు. సృష్టిని స్త్రీయే లొంగదీసుకుంది కనుక నువ్వొక లెక్క కాదు. బేషరతుగా గృహలక్ష్మికి లొంగిపో, మరి మాట్లాడుకు, don't talk. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సీతగారు చెప్పిన ఇల్లాలి ముచ్చట్ల నుండి పెళ్ళాన్ని విమర్శించకు ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.